వర్షాకాలం కావడంతో వైరల్ ఫీవర్స్ విజృంభిస్తున్నాయి. డెంగ్యూ ఫీవర్స్తో డేంజర్ బెల్స్ మోగిస్తున్నాయి. నిజామాబాద్ జిల్లాలో గతేడాది కంటే ఈసారి డెంగ్యూ బాధితుల సంఖ్య పెరిగింది. అయితే పెద్ద ఆసుపత్రిలో పరిస్థితిపై సూపరింటెండెంట్తో మా ప్రతినిధి రాస్తూ ప్రతిమతో మా ప్రతినిధి శ్రీకాంత్ ఫేస్ టు ఫేస్.
వ్యాధుల కాలం రానే వచ్చేసింది, వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు, డెంగ్యూ కేసులు ఎలా నమోదవుతున్నాయి, వైరల్ ఫీవర్స్ ఎలా ఉన్నాయి అని దానిపైన మనతో మాట్లాడేందుకు ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు ఉన్నారు. మేడం చెప్పండి, ఎట్లా ఉంది, కేసెస్ ఏమైనా వస్తున్నాయా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు?
డెంగ్యూ అనేది ఒక పెరినియల్ డిసీజ్ లాగా తయారైపోయింది. ఇంతకుముందు అయితే మనం ఓన్లీ ఒక సీజన్లోనే వస్తుంది అని అనుకునే వాళ్ళం, కానీ ఎవ్రీ టైం వస్తూ ఉంది. కేసులు అయితే ఒక స్టేబుల్గా అయితే వస్తూ ఉన్నాయి. 10 to 20 cases per month అయితే వస్తున్నాయి. ఇంకా పీక్ అనేది మనం రీచ్ అవ్వలేదు. Situation is still under control only. జ్వరాలతో admit అయిన పేషెంట్స్ అందరూ కూడా మన హాస్పిటల్ నుంచి స్టేబుల్ కండిషన్లోనే డిశ్చార్జ్ అయ్యి వెళ్ళడం జరిగింది. అండ్ ఎవరైతే ఈ పేషెంట్స్ సఫర్ అవుతున్నారో బయట కూడా ఇన్వెస్టిగేషన్స్ చేసుకుంటున్నప్పుడు మీరు పాజిటివ్ అనగానే పాజిటివ్ అని తీసుకోకుండా గవర్నమెంట్ హాస్పిటల్లో కన్ఫర్మేటరీ టెస్ట్ ఒకటి ఉంది, ఎలిజా టెస్ట్ ఉంది, కన్ఫర్మేటరీ టెస్ట్. సో అది పాజిటివ్ వస్తేనే డెంగ్యూ పాజిటివ్గా మనం నిర్ధారణ చేయొచ్చు. సో మీరు బయట ప్రైవేట్ హాస్పిటల్స్లో చూపించుకున్నా కానీ టెస్ట్ మటుకు గవర్నమెంట్ హాస్పిటల్లో చేసుకోండి. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఎలిసా టెస్ట్ అవైలబుల్ ఉంది. మీరు అక్కడ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత డెంగ్యూ ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అంటే మేడం, ఇప్పుడు వర్షాలు కురుస్తున్నాయి కదా, ఇటు వైరల్ ఫీవర్స్ కావచ్చు, డెంగ్యూ కావచ్చు, మీరు ఇక్కడ ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? ఇప్పటివరకు ఎన్ని కేసెస్ నమోదైనాయి?
మన దగ్గర జూన్లో 18 కేసులు నమోదయ్యాయి, మేలో ఒక 15 కేసులు నమోదయ్యాయి. హాస్పిటల్ తరపున చర్యలు అని అంటే హాస్పిటల్లో మందులు, ఔషధాలు అన్నీ అవైలబుల్ ఉన్నాయి, ఎటువంటి కొరత లేదు. అండ్ హాస్పిటల్లో ఒక ప్రత్యేకమైన ఫీవర్ వార్డు సిద్ధం చేయడం జరిగింది. సో ఆ పేషెంట్స్ కూడా డైలీ 1 or 2 పేషెంట్సే ఉంటున్నారు అక్కడ. వారందరికీ ట్రీట్మెంట్ అనేది జరుగుతోంది, ఇన్వెస్టిగేషన్స్ కూడా జరుగుతున్నాయి. అండ్ హాస్పిటల్లో ప్లేట్లెట్స్కి సంబంధించి ర్యాండమ్ డోనర్ ప్లేట్లెట్స్, PRP అని ఇంకొకటి ఉంటుంది, అవన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయి. సో ఎటువంటి డౌట్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అండ్ హాస్పిటల్ ఎన్ని ఫీవర్స్ వచ్చినా హ్యాండిల్ చేయడానికి మేమైతే కరెక్ట్గానే ఉన్నాం.
మేడం, డెంగ్యూ వస్తే ప్రధానంగా ఈ ప్లేట్లెట్స్కి సంబంధించి వైట్ ఇవి ఎట్లా సమకూరుస్తున్నారు? అంటే బయటనేమో ప్రజలు అరే ప్రభుత్వ ఆసుపత్రి అని ఒక అపోహలో ఉన్నారు, ఇప్పటికీ చాలా ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఎక్కువ వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రజలకు మీరు ఏం చెప్పబోతున్నారు?
ఫస్ట్ మీరు డెంగ్యూ రాగానే భయాందోళనని వీడనాడండి, కన్ఫర్మ్ చేసుకోండి. నెక్స్ట్ మీకు డెంగ్యూ వచ్చిన తర్వాత ప్లేట్లెట్స్ తగ్గుతున్నాయి అనగానే అందరూ ఎక్కించుకోవాలి ఎక్కించుకోవాలి అనే ఆలోచనలో ఉండకండి. యాజ్ పర్ WHO guidelines ప్రకారంగా ఒక నెంబర్ వస్తేనే ఎక్కించుకోవాలి. 20,000 కంటే ప్లేట్లెట్స్ తగ్గినా లేదా 30,000 విత్ బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్, అంటే ముక్కులో నుంచి, నోట్లో నుంచి, స్కిన్ లోపల రక్తం ఎక్కువ క్లాట్ అవ్వకుండా బ్లీడ్ అయినప్పుడు మటుకే ప్లేట్లెట్స్ కణాలు ఎక్కించుకోవాలి. కానీ చాలా వరకు బయట 1,00,000కు ప్లేట్లెట్స్ ఉన్నా, 80,000 ప్లేట్లెట్స్ ఉన్నా పేషెంట్సే భయభ్రాంతులకి గురయ్యి వెంటనే ఎక్కించండి ఎక్కించండి అని అడుగుతున్నారు. అంత అవసరం లేదు. మా హాస్పిటల్లో నిన్న మొన్న మాకు 10,000 ప్లేట్లెట్స్ ఉన్న పేషెంట్ని కూడా అడ్మిట్ చేసుకున్నాము. అండ్ వితౌట్ బ్లీడింగ్ మేనిఫెస్టేషన్స్ ఉన్న వాళ్ళకి ఎస్డిపి ఎక్కియకుండానే బయటికి పంపించడం జరిగింది. సో కంగారు పడాల్సిన అవసరం లేదు. ప్లేట్లెట్స్ కొరకు మీరు డాక్టర్స్ని కూడా ప్రెషరైజ్ చేయకండి. తగు జాగ్రత్తలు తీసుకుంటే ప్రతి సీజన్ని తట్టుకొని మనం ముందుకెళ్ళినట్టే ఈ సీజన్ కూడా తట్టుకోగలుగుతాం.
ఓకే, ఇది మొత్తానికైతే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలాంటి ఇబ్బందులు లేకుండా డెంగ్యూ కావచ్చు, అలాగే వైరల్ ఫీవర్స్ కావచ్చు వచ్చినా కానీ ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశాం, ముందస్తు జాగ్రత్తలు కూడా తీసుకుంటామని ప్రతిభారాజు గారు చెప్తున్నారు. అలాగే ప్రజలు కూడా తాము నివసించే పరిసర ప్రాంతాల్లో కూడా నీట్గా ఉంచుకోవాల్సిన అవసరం కూడా ఉందని చెప్పి ఆమె చెప్తున్నారు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, Nizamabad.